సేమ్ స్కూల్లో కాలేజీలను చదువుకున్న ఈ ప్రభుత్వానికి మొదటి ప్రాధాన్యత నిరుద్యోగ సమస్యను పరిష్కరించడము నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలంటే ప్రభుత్వం మీద వాళ్లకు విశ్వాసం నమ్మకం ఉండాలి ఎస్ ఈ ప్రభుత్వం పరీక్షలు సరైన సమయంలో నిర్వహిస్తుంది సమర్థవంతంగా నిర్వహిస్తుంది సమర్థులైన వాళ్ళను ఎంపిక చేస్తుంది సామాజిక న్యాయాన్ని పాటిస్తుంది ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్స్ అండ్ ఉమెన్ రిజర్వేషన్స్ అన్నిటినీ పక్కడబందీగా అమలు చేస్తుంది ఎవరు ఎలాంటి ఆలోచనలు కానీ అపనమ్మకాలతో ఉండాల్సిన అవసరం లేదు అనేది ఆ భావన రావడానికే ఈరోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో సివిల్స్ మీరు ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఎవరు కూడా ఎగ్జామ్స్ నిర్వహించిన సంస్థ మీద ఎవరు ఆరోపణలు చేయలేదు ఎందుకంటే ఆ సంస్థ మీద మీకు నమ్మకం ఉంది కాబట్టి మీ కాన్సన్ట్రేషన్ అంతా మీ ఫోకస్ అంతా మీ ప్రిపరేషన్ మీద ఉంది కానీ దురదృష్టవశాత్తు తెలంగాణలో గత పది సంవత్సరాలలో ప్రతిసారి విద్యార్థులు పరీక్షలకు ప్రిపేర్ అయ్యేదానికంటే నిర్వహిస్తున్న సమస్య మీద కొట్లాడడానికి ప్రభుత్వం మీద ఆరోపణలు చేయడానికే చాలా సమయం వాళ్ళది అందులో పోతుంది అందుకే నా సూచన మనం నిర్వహణ చేసేటప్పుడు చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించాలని మా మంత్రివర్గ సహచరులతో చర్చించి ఒక పకడ్బందీ ప్రణాళికతో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ వన్ కావచ్చు లేకపోతే పారామెడికల్ కావచ్చు పోలీస్ కావచ్చు గ్రూప్ టూ కావచ్చు గ్రూప్ త్రీ కావచ్చు డిఎస్సి కావచ్చు టెట్ కావచ్చు ఏ పరీక్షలైనా ఖచ్చితంగా సరైన సమయంలో సరైన విధంగా సమర్థవంతంగా నిర్వహించాలని ఒక నిర్ణయం తీసుకుంది దాంతో ఒక ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువకులకు నమ్మకం విశ్వాసం వస్తుంది ఒకవేళ పరీక్షలో ఉద్యోగం రాకపోతే ప్రైవేట్ సెక్టర్లో వాళ్ళ భవిష్యత్తును ఎత్తుక్కునే అవకాశం ఉంటుంది నిర్వహించకపోవడం వల్ల ఆలస్యం చేయడం వల్ల ఈ పరీక్షలు రాయాలన్న ఆలోచనతోని లైఫ్లో అత్యంత విలువైన కాలాన్ని వాళ్ళు కోల్పోతున్నారు తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుండి ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న పిల్లవాడు పది సంవత్సరాలు ముప్పై రెండు ఏళ్ళు వచ్చినా పరీక్షలు అంటే అతని లైఫ్లో అత్యంత విలువ అత్యంత ముఖ్యమైన సమయం కాలం గడిచిపోయింది పది పన్నెండు సంవత్సరాలు ఒక మనిషి లైఫ్లో నుంచి మాయమైపోయిందంటే అతని ఏజ్ కానీ అతని ఫ్యామిలీ కానీ వాళ్ళ బాధ కానీ ఆ ఎనర్జీ కానీ నిజంగా నిరుపయోగం అవుతుంది దుర్వినియోగం అవుతుంది అందుకే స్పష్టంగా ప్రణాళికబద్ధంగా క్యాలెండర్ డేట్స్ ప్రకారం రేపు అసెంబ్లీలో క్యాలెండర్ డేట్స్ కూడా డిక్లేర్ చేసి రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చే ప్రతి ఖాళీలను థర్టీ ఫస్ట్ మార్చ్ లోపల అన్ని శాఖల నుంచి తెప్పించుకొని జూన్ సెకండ్ లోపల నోటిఫికేషన్లు ఇచ్చి బై డిసెంబర్ నైన్త్ ఎవ్రీ ఇయర్ ఎన్ని ఖాళీలున్నా భర్తీ చేసి వాళ్ళ నియామక పత్రాలు వాళ్ళ చేతికి అందించాలని మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది